హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే సున్నిపిండి, కస్తూరి పసుపు ఇలాంటివన్నీ మిక్స్ చేసి ఉప్టన్ పౌడర్ అయితే బయట మార్కెట్లో చాలా బ్రాండ్స్లో మనకు అందుబాటులో ఉన్నవి. అవి వాడొద్దు అనట్లేదు, ఒకవేళ ఇంట్లో చేసుకోవడానికి టైం లేకపోతే అవి యూస్ చేస్తారు, తప్పదు. కానీ నేను ఏం చెప్తున్నానంటే ఇంట్లో ఉండి టైం ఉండి కూడా చాలామంది అప్పుడే పుట్టిన పిల్లలకి ఏం చేస్తున్నారంటే మార్కెట్లో ఒక టైపు, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు, వైట్ కలర్లో ఉంటుంది కవరు, సున్నిపిండి, శుభ్రాన ఏదో గుర్తులేదు నాకైతే. కానీ దానివల్ల ర్యాషెస్ వస్తాయి పిల్లలకి. అంటే కొంతమంది చాలా కొంతమంది ఏంటండి సెన్సిటివ్గా ఉంటుంది పిల్లల స్కిన్ అనేది, ర్యాషెస్ అయితే వస్తాయి. అదైతే వాడకండి. ఎందుకంటే దాని బదులు ఇంట్లో కొంచెం బియ్యం పిండి, పెసర్లు ఇది మనం మిక్స్ చేసి వాళ్ళకి పెట్టినా మంచిది. కానీ అలాంటి బ్రాండ్స్లో కొన్ని కొన్ని బ్రాండ్స్లో కొంతమంది పిల్లలకి పడవు, కలర్ చేంజ్ అవుతారు, కలర్ తగ్గుతారు, లేదంటే స్కిన్ రఫ్ అవుతుంది. అది తెలియక అది సున్నిపిండి ఉంది కదా అని చెప్పి తెచ్చి వాడుతూ ఉంటారు. అలా వాడకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇప్పుడు చాలా బ్రాండ్స్లో మనకి ఉప్టన్ పౌడర్ అని దొరుకుతుంది కదా, సో అది న్యాచురలే కావచ్చు, మనకు తెలియదు. కానీ వాళ్ళు మెన్షన్ చేస్తారు కదా పలానా ఇంగ్రీడియంట్స్ దీంట్లో ఉన్నాయి మీకు మంచిది అని. మరి అవే ఇంగ్రీడియంట్స్ మనం చేసుకుంటే మనకి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది, క్వాలిటీ వస్తుంది. మనం ఏం యాడ్ చేసుకుంటాం మనకు తెలుసు కాబట్టి ఎలాంటి భయం లేకుండా యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ పిల్లలకు కూడా ఇది మంచిది, పెద్దవాళ్ళకి మంచిది. అండ్ ఇంకొక విషయం తెలుసా మీకు, ఇది ఈ నేను చేసిన ఈ పౌడర్ ఏదైతే ఉందో ఇది ఇదనే కాదు, ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే అప్పట్లో అప్పటి వాళ్ళని కాకుండా కొంచెం మీడియం ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇప్పటికి కూడా కొంతమంది ఈ సున్నిపిండి వాడే వాళ్ళు ఉన్నారు. సోపులు అవి ఎంత కాస్ట్లీ సోప్ వచ్చినా సున్నిపిండి పనిచేసినట్లు మన స్కిన్ మీద ఏది కూడా పనిచేయదు. అది ఎంత కాస్ట్లీ సోప్ అయినా కానివ్వండి, ఏది కూడా పనిచేయదు. సో నేను నేనైతే ఇలా చేసుకున్నాను. ఏమేమి యాడ్ చేశానంటే బియ్యపు పిండి, పెసర్లు, ఎర్ర కందిపప్పు, మెంతి మెంతి పిండి. అండ్ ఇంకొకటి వచ్చేసి బియ్యపు పిండి గురించి తెలుసు మనకి ఆల్రెడీ, ఇప్పుడు నేను ఏదో కొత్తగా చెప్తుంది కాదు. ఫేస్కి కానీ బాడీకి కానీ అది మన స్కిన్ డెడ్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది బియ్యపు పిండి అనేది. అంటే మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారా, కొంతమందిలో కొంతమంది ఏముంది చాలామంది ఇప్పుడు సన్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ ఒక కలర్ ఉంటుంది, హ్యాండ్స్ లెగ్స్ ఇట్లా ఎక్స్పోజ్ అయ్యేవన్నీ ఒక కలర్ ఒక కలర్ చేంజ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు స్కిన్ ఏ ఏదైనా కానీ క్రీమ్ క్రీమే కానీ ఏదైనా కానీ పలానా క్రీమ్ వాడండి మీరు కలర్ వస్తారు, పలానాది నేను ఏ బ్రాండ్ ఇది అని చెప్పట్లేదు, ఏదైనా కానీ పలానా వాడండి, మీరు ఈ కలర్ వస్తారు, కలర్ చేంజ్ అయిపోతారు, సూపర్ కలర్ వస్తారు అంటారు కదా. కానీ అలా అసలు ఉండదు, కలర్ రావడం ఉండదు. కానీ మనం ఆల్రెడీ ఎక్స్పోజ్ అవుతున్న స్కిన్ అనేది సన్కి మనకి ఏమవుతుందంటే కొంచెం డార్క్ ప్యాచెస్ లాగా వస్తాయి. అంటే అంతా ఏమవుతుందంటే సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కొంచెం బ్లాక్ అవుతుంది. సో మనం ఇలాంటి బియ్యపిండి, శనగపిండి ఇలాంటివి యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే మనకు అవంతా రెడ్ సెల్స్ అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ అనేది గ్లో అవుతుంది. ఇది ఇది కాదు, ఏ స్కిన్ క్రీము ఎంత కాస్ట్లీ క్రీము, ఎంత వేలు పెట్టి తీసుకున్న క్రీమ్ అయినా కానీ కలర్ అయితే రారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, హ్యాండ్ మనకి ఇక్కడ కలర్ ఉంటుంది, హ్యాండ్ మొత్తం ఇలా ఒక కలర్ ఉంటుంది. సో అలాంటి కలర్ మనకి మనం న్యాచురల్గా మనం ఉండే కలర్ ఏదైతే ఉంటుందో ఇలాంటివి వాడడం వల్ల మన కలర్ మనకు వస్తుంది అనమాట. సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ డస్ట్కి కానీ పాడైపోయిన స్కిన్ ఏదైతే ఉంటుందో అది మన కలర్కి మనం వచ్చేస్తాం. అంతేకాని ఓవర్ నైట్లో కలర్ వచ్చేస్తారు, ఓవర్ నైట్లో ఇంత పొడుగు జుట్టు వచ్చేస్తుందంటే అసలు అవ్వనే అవ్వదు. మనం ఏం వాడినా కానీ కొద్దిగా కానీ మనకి గ్రోత్ అనేది ఉంటుంది. మనకున్న న్యాచురల్లీ వదిలేసి మనం ఆ కెమికల్వి లేదంటే ఎక్కువ కాస్ట్ కదా అంటే ఎక్కువ కాస్ట్ ఉంటే ఎక్కువ వర్క్ అవుతాయి అలా ఏమి ఉండదు. న్యాచురల్వి ఎప్పుడైనా కానీ యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే బెనిఫిట్, మనం ఎప్పుడు న్యాచురల్గానే ఉంటాము, మన స్కిన్ ఎప్పుడు హెల్తీగానే ఉంటుంది. అది ఫుడ్ విషయంలో కానివ్వండి, ఇలా కాస్మెటిక్సే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనది కొంచెం వే అనేది ఇప్పుడు అందరూ మారుతున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు రోజులలో పాత వంటలు లేవు, కూరలు జొన్నలు ఇంతకుముందు కొంచెం మిడిల్లో లేకుండే, అంటే తినేవాళ్ళు లేకుండే అంటే అలా కాదు, తినేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మళ్ళీ అవే తినడము, మిల్లెట్స్ మిల్లెట్స్ ఫుడ్ తినడము వచ్చేసింది కదా. అలా అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇందులో బియ్యపిండి, పెసర్లు, ఎర్రకందిపప్పు, మెంతులు మెంతులు సపరేట్గా పట్టించుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఒకవేళ మిక్సీలో వేసుకునే పనికైతే వేసుకోవచ్చు, లేదు అంటే మనము పిండి మర ఉంటుంది కదా, పిండి మర దగ్గర ఇచ్చినా కానీ వాళ్ళు ఫస్ట్ మెంతులు కొంతమంది పట్టరండి, ఇది చూ మెంతులు పట్టరు కదా, అలాంటప్పుడు మనం మెంతులు ఇచ్చి మళ్ళీ తర్వాత వెంటనే మన ఐటమ్ ఏదో ఒకటి ఉందనుకోండి. ఇప్పుడు నేను బియ్యపిండి పట్టిస్తున్నాను, బియ్యపిండి పప్పు ఇలాంటివి పట్టిస్తున్నాను కదా, అలాంటివి పడితే కొన్ని పిండి మరలలో పడతారన్నమాట. సో అంత ఈజీగా మనకి అందుబాటులో అన్నీ ఉన్నవి, అయినా మనం యూజ్ చేసుకోము అంతే. మెంతులు పౌడర్ సపరేట్గా పట్టించాను, ఎందుకు అంటే మెంతులు మనకి తలకి ఇలా తలకి పేస్ట్ అప్లై చేసుకుంటాం కదా, దానికోసము. ఇంకా ఫేస్కి మెంతులు ఫేస్కి పెట్టొచ్చా అంటే మెంతులు ఫేస్కి చాలా మంచిదండి. ఒకసారి రెగ్యులర్గా వీక్లీ ట్వైస్ పెట్టి చూడండి. ఎలా అంటే మనం ఇక్కడి నుంచి ఇలాగే పెట్టామనుకోండి, అదేం చేస్తుంది తెలుసా, మనం ఎక్కడ వరకు అయితే పెడతామో అక్కడ వరకు మనకు అర్థమవుతుంది. అంత స్కిన్ అనేది మంచి గ్లోగా, అసలు ఎంత ఎంత వైట్గా అవుతుందంటే అంత వైట్గా అవుతుంది. ఇప్పుడే కదా కలర్ రారని చెప్పారు అంటే అది మన కలర్ మనకు వస్తుంది. అదే ఇక్కడంతా సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది కదా, అక్కడ మనం అప్లై చెయ్యం కదా, అక్కడ మనకి అర్థమవుతుంది అక్కడ ఉండే బ్లాక్ ఇక్కడ ఉండే వైట్ కలర్ అనేది తేడా తెలుస్తుంది. మెంతులు అనేది ఫేస్కి అంత మంచిది. ఇంకా లాఫింగ్ లైన్స్ కానీ రింకిల్స్ కానీ ఇలాంటివన్నీ మెంతులతో రిమూవ్ అవుతాయి. అలాగే బియ్యపిండి, పసుపు ఇలాంటివన్నీ యాడ్ చేసే కదా పెట్టుకునే వాళ్ళు. అప్పుడేమన్నా ఫేస్ ప్యాక్లు ఇవన్నీ ఉన్నాయా? లేవు కదా. సో అలా మనకి ప్రతిదీ కూడా మనకు ఆల్రెడీ ఉన్నాయి, మనకి మనం యూజ్ చేసుకున్నాం అంతే. నేనైతే ఇక్కడ పెసర్లు, పచ్చ పెసర్లు పచ్చ పెసర్లు స్కిన్కి చాలా మంచిది. ఏ విధంగా అంటే పచ్చ పెసర్లు మొటిమల మచ్చలు కానీ చిన్న చిన్న మంగు మచ్చలు కానీ వస్తూ ఉంటాయి, వాటికి చాలా మంచిది. అలాగే ఎర్రకందిపప్పు, ఎర్రకందిపప్పు కూడా స్కిన్ వైట్నింగ్కి యూజ్ అవుతుంది. అండ్ స్కిన్ మీద ఉండే డెడ్ సెల్స్ ఇవన్నీ రిమూవ్ అవడానికి బియ్యపు పిండి, ఈ పస్ పెసర్లు, కందిపప్పు ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన స్కిన్ మీద, ఇప్పుడు నేను అవన్నీ సున్నిపిండికి పట్టించి పెట్టాను. విడిగా నేను మిక్స్ చేస్తున్నాను కదా ఇక్కడ. ఇందులో ఫేస్ ప్యాక్, ఇప్పుడు ఉబ్టన్ ఫేస్ ప్యాక్ అని చెప్పేసి ఇలా మనకు మార్కెట్లో వస్తుంది కదా, అది మమాఎర్త్లో కానీ ఇవన్నీ చాలా బ్రాండ్స్లో ఉంది, అందులో ఏముంది. సో అలాంటిది మనం రెడీ చేసుకోవచ్చు. వాళ్ళు ఇస్తే two hundred grams two fifty grams ఇస్తారు. మనకి అదే ఖర్చు, అంత ఖర్చు కూడా అవ్వదు. అది మనం రెడీ చేసుకుంటే ఏంటి అంటే మనకు ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ సరిపడా అంత పౌడర్ వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ పట్టించి పెట్టాను కదా ఇక్కడ బియ్యము, పచ్చపెసర్లు, ఎర్రకందిపప్పు వేసి ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు కానీ ఈ పౌడర్ అనేది యూస్ చేయడం వల్ల ఫేస్ అనేది చాలా స్మూత్గా అవుతుంది అనమాట. అంత మంచిది ఈ బియ్యం పిండి కానీ ఎర్రకందిపప్పు కానీ ఇవన్నీ ఫేస్కి కానీ స్కిన్కి కానీ బాడీకి కానీ. సో చాలా మంచిది అనమాట. తప్పకుండా వీలున్న వాళ్ళు ఏము ఏమీ లేదండి, జస్ట్ ఎప్పుడన్నా సాటర్డే సండే ఏదో ఒక రోజు టైం తీసుకొని ఒక ఒక గ్లాస్కి రైస్, ఒక గ్లాసు పచ్చపెసర్లు, ఒక గ్లాస్కి ఎర్రకందిపప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని వెళ్తూ వెళ్తూ పిండి మన దగ్గర ఇచ్చినా వాళ్ళు పట్టేసి పెడతారనమాట పది నిమిషాల్లో. సో అలా కొంచెం టైం మనం మన మనది మనకు పెట్టుకుంటే మన ఆరోగ్యం అని కానీ మన స్కిన్ అని కానీ మన హెల్త్ అనేది కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను సపరేట్ సపరేట్గా యాడ్ చేస్తున్నాను. ఫేస్కి ఉబ్టన్ ప్యాక్ సపరేట్గా అండ్ బాడీకి సున్నిపిండి సపరేట్గా. బాడీకి తయారు చేసే ఇందులో సున్నిపిండిలో మెంతిపిండి ఎక్కువ యూజ్ చేయకండి, ఎక్కువ వాడకండి. ఎందుకు అంటే మన బాడీకి ఇప్పుడు సున్నిపిండి అంటే పట్టాలి కదా స్కిన్కి, అది మనకి ఈ మెంతుల్లో ఉండేది జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా పట్టదు.
అంటే జారిపోతూ ఉంటుంది. సో అందుకని తక్కువ యాడ్ చేసుకోండి. ఫేస్ ప్యాక్లో మాత్రం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇది ఉప్టన్ ప్యాక్లో మాత్రం, అందులో ఉప్టన్ ప్యాక్లో నేను ఇక్కడ మీ దగ్గర ఏముంటే అవి రోజ్ పౌడరు, బీట్రూట్ పౌడరు ఇట్లాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు మన ఉప్టన్ ప్యాక్లో. ఇంకా కస్తూరి పసుపు, కస్తూరి పసుపు అనేది నార్మల్ పసుపు కన్నా కస్తూరి పసుపుకి డిఫరెన్స్ ఏంటి అంటే, నార్మల్ పసుపు ఇది ఇంత సారీ కస్తూరి పసుపు ఇంత ఇంత వేసే చోట నార్మల్ పసుపు ఇంత వేయాల్సి వస్తుంది. అంటే కస్ నార్మల్ పసుపు కన్నా కస్తూరి పసుపులో పది రెట్లు ఎక్కువ ఉంటుంది అన్నమాట. అండ్ ఇంకోటి, మెంతిపిండి ఫేస్కి చాలా మంచిది, తప్పకుండా ఇది స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇంకా ఏవైనా పౌడర్స్ మీ దగ్గర బీట్రూట్ పౌడర్ ఉన్నా, రోజ్ పౌడర్ ఉన్నా, రోజ్ పెటల్స్ పౌడర్ ఉన్నా, ఇంకా కస్తూరి పసుపు అని నేను యాడ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదన్నా పర్వాలేదు. ఓన్లీ ఈ పిండి మనం డైలీ అప్లై చేసి స్నానానికి వెళ్ళే ముందు కానీ, స్నానానికి కానీ, లేదంటే ఫేస్ ప్యాక్లో కానీ ఎలా అప్లై చేసుకున్నా కానీ వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి బాడీకి. కొంతమంది రా కొంతమంది బాడీ సెన్సిటివ్ ఉంటుంది, కొంతమందికి ర్యాషెస్ వస్తాయి. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఇలాంటి న్యాచురల్వి ఏవైతే యూస్ చేస్తామో వాటి వల్ల తగ్గించుకోవచ్చు అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీకు యూజ్ అయ్యే వీడియో.